ఇల్లు కొని మోసపోయిన బాధితులు తాండూరు మున్సిపల్ పరిధిలోని ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్న ఓ కుటుంబం గతంలో ఓ ఇల్లు కొని ఇప్పుడు మోసపోయారు. ఆ కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేయాలని, ఆదుకోవాలని కోరుతున్నారు. బాధిత కుటుంబీకులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు మున్సిపల్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ కాలనీలో గతంలో సుక్కమ్మ అనే మహిళ వద్ద ఎన్టీఆర్ కాలనీలో పెద్దమన్ మండలం జనగామ గ్రామానికి చెందిన శకుంతల ఇల్లును కొనుగోలు చేసింది. గత కొంతకాలంగా బాగానే ఉన్న ఈ మధ్య కాలంలో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్ కాలనీలో పార్కుల నిర్మాణం చేపట్టింది. ఈ పార్కు స్థలంలో శకుంతల కొనుగోలు చేసిన ఇల్లు ఉంది. ఇప్పుడు ఆ ఇల్లు అధికారులు కూల్చివేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు తాము మోసపోయినట్లుగా గుర్తించారు. మాకు ఎలాగైనా ఎమ్మెల్యే, మున్సిపల్ అధికారులు న్యాయం చేయాలని వేడుకున్నారు.
జర ఏపీ జర ఏమైనా ఉంటే.
మా ఇల్లు ఇక్కడ మేము మాకు ఇల్లు లేక ఇక్కడ ఇల్లు కొనడానికి కొన్నాము. ఇక్కడ ఇల్లు కొన్నాము. మాకు ఇల్లు లేక ఇక్కడ అమ్మితే కొన్నాము. మళ్ళీ అంటే ఇక్కడ ఇల్లు కూల్పడానికి వచ్చినారు మున్సిపాలిటీ నుండి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? మాకు ఎక్కడ ఇది లేదు, దారి లేదు.
ఒక బాబు, ఒక పాప ఉన్నారు మాకు. ఇప్పుడు సడన్గా ఇప్పటికిప్పుడే కాల్ చేయాలంటే ఎక్కడ వెళ్ళాలి?
ఎక్కడ వెళ్ళాలి?
మాకు ఏదో ఒకటి సాయం చేయాలి, న్యాయం చేయాలని
న్యాయం జరగాలి
ఎమ్మెల్యే దగ్గర కూడా ఇల్లు ఉంది.
మేము ఎమ్మెల్యేతో రికమెండ్ చేస్తున్నాం.
కోరుతున్నాము.
సురేష్ అని, శకుంతల అని మా సిస్టర్ ఈ ఎన్టీఆర్ కాలనీలో పార్కు దగ్గరలో ఉన్న ఏరియాలో ఈ అంతారం విలేజ్కు చెందిన హుస్సేనప్ప అని సుక్కమ్మ అని వాళ్ళ పేరు మీద ఇది బీ ఫామ్ అని చెప్పేసి పట్టా సర్టిఫికేట్ ఆ టైంలో 2012లో ఇచ్చిండ్రు సార్. పాపం వీళ్ళకు వీళ్ళ సొంత ఊరు జనగాము, వీళ్ళకు ఉండడానికి ఇల్లు లేక వీళ్ళు హైదరాబాద్లో ఉండేటోళ్ళు ఇక్కడ వచ్చేసి ఇల్లు కొన్నారు. ఇల్లు కొన్న తర్వాత ఏదో పార్కు శాంక్షన్ అయింది అని చెప్పేసి ఇక్కడ లోకల్ కౌన్సిలర్ కావచ్చు, మళ్ళీ దాంతోపాటు మున్సిపల్ చైర్మన్, కమిషనరు వాళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళకు చెప్పిండ్రు సార్. చెప్పిన తర్వాత సార్ మేము పేదోళ్ళము, మళ్ళీ వీళ్ళు ఇల్లు కొన్నారు కదా, డబ్బులు పెట్టి కొన్నారు, వీళ్ళకు ఇల్లు ఎక్కడ లేదు, జీవనాధారం ఎక్కడ లేక ఇంట్లోనే ఉంటూ ఇది గతంలో కరెంట్ బిల్ కూడా కట్టడం జరిగింది సార్. ఇది 3 నెలల డ్యూ ఉంటే అప్పుడు కూడా కౌన్సిలర్ మాకు చెప్తే ఆ విధంగా వాళ్ళు రాలేరు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడే ఉన్నారు. కరెంట్ బిల్ కూడా కట్టడం జరుగుతుంది సార్. ఈ పట్టా పాస్బుక్ ఉన్నది, మళ్ళీ హౌస్ నెంబర్ కూడా ఉన్నది. ఇట్లా ఉన్నా సార్. వీళ్ళు నిన్న టైంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర వెళ్తే అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే సార్ వచ్చి బయట వచ్చి వీళ్ళతో పాటు ఇంకా వేరే పక్క ఇంటోళ్ళు ఓపెన్ ప్లాట్ వాళ్ళు ఒక 4-5 మంది బాధ్యులు అక్కడ ఉంటే సార్ వచ్చి వచ్చి ఏమమ్మా అని చెప్పి వాళ్ళ ఒపీనియన్ ఏమి అడగకుండా డబుల్ బెడ్రూమ్లో మీకు ఒకటి ఇల్లు ఇస్తానని చెప్పేసి కౌన్సిలర్ చెప్పి వెళ్ళిపోవడం జరిగింది సార్. వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కుళ్ళగొడతామని ఇలా ముగ్గు వేయడం జరిగింది. జేసీబీ తోటి గౌకము ఇక్కడ పనులు జరుగుతున్నాయి. వీళ్లకు అన్యాయం జరిగింది కాబట్టి వీళ్లకు వాళ్ళ ఎమ్మెల్యే గారు లెటర్ ప్యాడ్ మీద కావచ్చు, స్టాంపింగ్ పేపర్ కావచ్చు, దాని మీద అటెస్టెడ్ చేసి మున్సిపల్ కమిషనర్తో సార్ తోటి మాట్లాడేసి, మా మున్సిపల్ కమిషనర్ సార్ తోటి, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఇక్కడ లోకల్ కౌన్సిలర్ కావచ్చు, వాళ్ళతోటి ఒకటి హామీలాగా మీకు ఇల్లు ఇస్తాను అని చెప్పి ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ అనేది వాళ్ళది బాడీ లోకల్ ప్యాడ్ లెటర్ ప్యాడ్ ఉంటుంది కదా సార్, ఆ లెటర్ ప్యాడ్ మీద అటెస్టెడ్ మీకు డబుల్ బెడ్రూమా లేకపోతే ఎక్కడ ప్లాట్ ఇస్తామా అనేది ఏదో ఒకటి మాకు చెప్పనందుకు, ఏదో మాకు కన్ఫర్మ్ కానందుకు మేము ఇక్కడ వచ్చి అడ్డంకి చేయడం కావచ్చు, ఆపడం కావచ్చు, ఇవన్నీ జరిగింది సార్. వీళ్ళపై సార్ వీళ్ళపై సానుభూతి చూపెడుతూ వీళ్ళకు డబుల్ బెడ్రూమ్లో ఇల్లు ఇవ్వాలని మేము ఈ మీడియా ద్వారా చెప్పడం జరిగింది సార్. వీళ్ళ కంపల్సరీ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచనలో మళ్ళీ మేము సార్ ఇప్పుడు ఎమ్మెల్యే వీళ్ళు ఉంటారు, మళ్ళీ పోతారు సార్, రాజకీయంగానే వస్తారు పోతుంటారు సార్, ఇవన్నీ ఉంటాయి కాబట్టి పేదలకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి సార్కు మేము ఓటు వేసి మా ఓటు హక్కు ఇచ్చి సార్ని మేము గెలిపించిన అందుకే సార్ మాకు వీళ్ళకి న్యాయం చేయాలి. వీళ్ళ తరపు నుంచి నేను కూడా ఈ మీడియా ద్వారా స్టేట్మెంట్ చేయడం జరుగుతుంది సార్. లెటర్ ప్యాడ్ మీద మాకు ఇస్తే మాకు ఒకటి హామీ లాగా అనేది ఒక ప్రూఫ్ లాగానే అయిపోతుంది సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.